హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరింగునట. హరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీరియున్న నిండు ప్రేరోల గమ్మున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచటి వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని ఒకనే ప్రొద్దుపడిసినట్లు ఒక సామాన్య మానవుడిని సత్య సంతుడు అని నిండు సమయంలో నొక్కి వక్కానించిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములు ఆడుచూ పొట్ట పోషించుకొనుచున్నంతలక హరిశ్చంద్రుడిపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గులేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకంబున భూషణమని పేరు చే వెలుగొందుతూ పౌరంకిత చరిత్రను అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట కూటికై వెట్టి చాకరీ చేయించు భూరిదానములుగా వారిచే మాన్యములు పొంద మీ విప్రులకు ఆ సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గుగా వించి ఒక సామాన్య మానవుడిని సత్య సంతుడు అని నిండు సభయందు నొక్కి వక్కానిచ్చితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమున కుత్తరుగా వశిష్ఠుడు హరిశ్చంద్రుని సత్య సంతత నేనుడినంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుటే నిలిచి హరిశ్చంద్రుని సత్య సంతతను నొక్కి వక్కానిచ్చ వారిని వారింపక నీ మూలముగా మా ఇరువురికి కలువు కలహనముకు ఆనందించిదిగా స్వాధికార గర్వోన్మద వ్యర్థ పాపి. ఓరి దేవేంద్ర, మీ మేమందరము కలిసి నిన్ను ఒక పెద్ద చేసి చింతామణి పీఠము నుంచినంతన పొగరుచే కండ కావరమున గుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించి చందమున మమ్మే ఉపేక్షించింది కదా. నీ పరి ఏపాటిదో మీ మెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పొంతన నక్కి కక్కుట ధ్వని గావించి సాధ్వీయ హల్యను చేపట్ట పేరాశ కొన్న కామాంధుడవు.
చిట్ట చివరకు ముని పుంగవుడు గౌతముని చేత దేహమంతయు కన్నులమయముగా శాపగ్రస్తుండవైన నీవు నీవా మాకు నీతి వాక్యములు బోధించుట. బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కాదని మా మనమున దోసినదో నాడే నాడే నీ మూటా ముల్లే చంకన పెట్టుకొని హరో లక్ష్మణాయని కారణవరణమునకు పోవలసిన వాడవే, పోవలసిన వాడవే. ఆయనను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుడిని బొంకిద్దునని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదు. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టి అనుచు నా కోపాంధకారమున కన్నుల గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్ప తపశ్శక్తిని దారపోసి బ్రహ్మత్వము నిలుపుకొనజాలకున్నాడని భావిద్దురు గాని నా ఈ తలం నా యొక్క శక్తి అందరి పరమార్థములు ఎవరు ఎరుగుదురు? నా తలంపులన్నీ మానవుని గొప్పతనములే చాటుచున్నవి కదా. ఈ లోకమన మానవుడు ఎంతటి శక్తివంతుడో తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన మరి ఒక స్వర్గం నిర్మించి త్రిశంకునందుంచి తిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయ భయమా? క్రతుకు సంతతి తోడా భోరి సురలోకం ముందు గల్పించి దివ్య తపశ్శక్తిని త్రిశంకునందనుని చే భవ్యుండు ప్రాక్ సృష్టికిన్ ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదంబే రాజరిసి సృజించే అట్టి తపోరాశి తలంప వారిక వాటిల్లు జయారంభము. ఆహా హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెలుకునట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములకు అరిషడ్ వర్గములు జయించిన మానవుడు ఉండడు కదా నాకు బ్రహ్మత్తత. అంతే కాదు, నిరంతరము అర్ధాపేక్షతో ఇటు సామంతులను అటు ప్రయాణికమును పీడించి కప్పము నెపమున బొక్కసము నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సత్తులు. అందులకే హరిశ్చంద్రుని మనవను ఆకర్షించుటకు శృంగార రూపురేఖాభుజంగులకు మాతంగాంగలను సృజించదను. నేనిప్పుడు చేయబోవు కార్యమును ఆలోచించదా.
నేనిప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వర్తించబోవు యజ్ఞార్థమయ్యా అతని వద్ద కొంత ధనము యాచించి తనకడనే దాచి వచ్చెదను. ఇది రాబోవు కాలమునకు. శిష్య నక్షత్రక, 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 దీర్ఘాయుష్మాన్ భవ. లెక్కలేని రొక్కం బడికి ఒప్పించుకొని హరిశ్చంద్రుణ్ణి చేజిక్కించుకునుడే కాక ఇప్పుడు అతడిక్కడికి వచ్చినట్లు పన్నుగడ పన్నినాడా?
కాక
మరియును అతని మనమును ఆకర్షించుటకు శృంగార రూపురేఖ భుజంగులకు మాతంగాంగను సృజించదను. నీవి విషయమును అప్రమత్తునవి మెలంగవలేను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తండ్రి, నన్ను పిలిచిన కారణమేమి?
అమ్మా అమ్మా మాతాంగన, అరణ్యమునకు వచ్చిన హరిశ్చంద్రుడి ముందు నీవు నీ యొక్క కళాకౌశలమును ప్రదర్శించి అతని మనసును ఆకర్షించి అతడిని అకావికలము చేసి అతన్ని పొందుగోరి వశపరుచుకొని ఎట్టులైనను ఎట్టులైనను అతడు పొరపడినట్లు చేయవలేను తల్లి, పొరపడినట్లు చేయవలను. అమ్మా, ఏది ఒక్క మారు నీవు నీ యొక్క కళాకౌశలమును ప్రదర్శించుము.
ఆ ఆ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగా వలపుల పల్లవిగా, దిమ్మంటి నాదం రతివేదం గత కోరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమరమైకం పరువాల వాహిని ప్రవహించేమని పులకించకామిని ప్రభవించే మారులే సుకుమారు గతకూడి మాయగా విసినది వసంతగా వలపుల పల్లవిగా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా లా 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 లా. ఆ ఆ ఆ మధువు మహిమేదో విరితేనై జడివానై కురిసి తీయగా లతలు పెనవేయ మై మరచి మురిసేను తనము హాయిగా రాంచిలుక పాడగా రాగం పాడగా రసలి కనువెల్లూగగా మారులే సుకుమారు కూడి మాయగా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా మనసే మందారమై మమతే మకరందమై అదేదో మాయ చేసినది విరిసినది వసంతగా వలపుల పల్లవిగా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా.
చాలా చక్కగా ప్రదర్శించింది తల్లి. ఇదే మాదిరిగా హరిశ్చంద్రుని ముందు చేయవలను తల్లి. పోయిరమ్ము తల్లి, పోయిరమ్ము. నక్షత్రక,
గురోత్తమ
నీవి విషయమును నాకు అప్రమత్తుండవై మెలంగవలని తెలిసినదా?
మురళే మహాత్మా. గురోత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలంబు వలె దినదినము దినదినము అడుగుంటుతూనే ఉన్నది మహాత్మా. చూడు, సాంగోపాంగముగా గురోత్తమ, సాంగోపాంగముగా వసుత్రుతొడ
ఆ దుష్టుల నామము నా ఎదుట ఉచ్చరించవలదు.
ఆగ్రహింపక అనుగ్రహింపుడు మహాత్మా. అభ్యస్తంపుగా ఉంచే మొన్న గార్గేయుడు చేరి వేదముల
ఓహో,
మాండవ్యుడు ఏడాది ఏమి కాలేదు అగస్త్య శిష్యుండైత నేర్చం తపోనిష్ట అష్టాంగ స్వీకృతి నాకు రాదిపుడు గురతమ మరి నాకు రాదిపుడు సంధ్యావందనో వినయను గురుతమా.
ఓహో, ఏమది?
ఆ
నక్షత్రక, తొందర పడవలదు, తొందర పడవలదు. గట్టిగా పట్టుబట్టిన గడియలో విద్యలన్నీ కలతలామరకము గావించదను.
పట్టుబట్టుట ఎప్పటికో మహాత్మా.
తొందర పడవలదు నక్షత్రక, తొందర పడవలదు నక్షత్రక. అటు రమ్ము. అదిగో ఏమిటి ఆ సవ్వడి? అదిగో హరిశ్చంద్రుడు వాయు వేగ మనోవేగములతో వేటాడుతూ చంద్రమతి లోహితుల సమేతముగా ఇటే వచ్చుచున్నాడు. సర్వము సర్వము నేను అనుకుంటున్నట్టే జరుగుతుంది. <laughs> రమ్ము రమ్ము, మనం ఇంకా ఆశ్రమమునకు పోదాము, రమ్ము.